ఫోటోగ్రఫీ నా ప్రొఫెషన్ నేను అందమైన అమ్మాయిని తాకడం అందమైన అమ్మాయిని నన్ను తాకడం ఇట్స్ పార్ట్ ఆఫ్ మై జాబ్ ఇట్స్ గేమ్ చూడు ఇందాక నువ్వు చూసింది జస్ట్ స్మాల్ ఆ ఇలాంటి దృశ్యాలు చూడడం ఇలాంటి శబ్దాలు వినడం నీలాంటి సంసార పక్షమైన ఆడపిల్లలు చేయకూడదు తప్పు బ్యాడ్ మరి చెడు అనుకుంటే జై గాంధీ తాత అనుకో చెడు వెనకు చెడు కనకు చెడు అనకు అండర్స్టాండ్ You better understand. Ja, yeah, hold it. Uh, Hey, no. Ja, das ist der Look. Hol es, mm, out. Okay. ఇప్పుడు నా మంచితనానికి ఏం మర్చి వచ్చింది నీ చెడ్డతనం గురించి అని నాకు అంతా చెప్పింది ప్రకాష్ నువ్వు అడ్డవైన ఆడవాళ్ళతో తిరుగుతూ అనేది కన్యాయం చేస్తే మాత్రం నేను చూస్తూ ఊరుతాడు మొదటిసారి కాబట్టి మర్యాద చెప్తున్నాను మరోసారి ఇలా చేయాలని ప్రయత్నిస్తే నేను ఎవరు అనిత ఫ్రెండ్ ఓకే ఫ్రెండ్ కదా అయితే ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలో చెప్తాను జాగ్రత్తగా విని అడుక్కునేవాడైతే కాంపౌండ్ వాళ్ళు బయట పడిస్తాను అదే పాలవాడైతే గడప దాకా రావచ్చు నువ్వు ఫ్రెండు కాదు డ్రాయింగ్ రూమ్ కాఫీ రాపీని వెళ్ళిస్తాను తాగు కబుర్లు చెప్పు వెళ్ళిపో ప్రకాష్ ఇంకోసారి నా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకున్నా నా బెడ్రూమ్ విషయాల్లో తలదూర్చిన నేను చాలా సీరియస్ స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది అయినా అనిత విషయంలో నువ్వు ఇంత గించుకుంటున్నావంటే నువ్వు తన కన్నవా కా తమ్ముడువా కా అదేమిటంటే ఫ్రెండ్ రం అండ్ కెన్ హెల్ప్ ఊరికే ఆలోచించమంటావు నాన్న అంతగా ఫ్రెండ్ అయితే హాల్ దాకా కాఫీ తాకి కబులు చెప్పిడిపో అంతేగాని మా పర్సనల్ విషయాల్లోనూ ఫ్యామిలీ మ్యాటర్స్ లోను తలదుచ్చుకుంటానా వాడన్న మాట్లాడు తప్పే ఉందిరా ఒకప్పుడు అయితే అనిత నీ ఫ్రెండ్ ఇప్పుడు వాడు పెళ్ళాం అయితే మాత్రం నాకు ఫ్రెండ్ కాకుండా పోతున్నా అని నాకేం కాదా అంటే మా ఫ్రెండ్షిప్ అర్థం లేదా తన మంచి చెట్లు చూడ బాధ్యత నాకు లేదా నేనేంట్రా పెళ్లిపోయిందిరా తలకాయ ఉన్నవాడు ఎవరైనా ఆ మాట అంటాడు ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించిన తర్వాత తండ్రి సరే కూతురింటికెడితే గుమ్మం దగ్గరే నిలబడి లోపలికి రావచ్చా అని అడగాలి కానీ తండ్రి పరిస్థితి ఎలా ఉంటే నేను నీ ఫ్రెండ్ని మీ విషయాల్లో జోక్యం చేసుకుంటాను అంటే ఎవరు మాత్రం ఒప్పుకుంటారా అంటే అంత జీవితం నాశమైపోతున్నా చూస్తూ ఒప్పుకోమంటావా నాన్నా నీకు తెలుసు అనిత చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమకు నోచుకోలేదు తండ్రి ఉన్నా లేదంటే నేను కూడా పట్టించుకోకపోతే తను ఏమైపోతు చెప్పు ఒక స్నేహితుడిగా ప్రేమని నువ్వు చెప్పరా ఒక స్నేహితుడుగా అనిత జీవితంలో నేను జోక్యం కలగజేసుకోవడం తప్ప చెప్పరా చెప్పరా అంటే నేనేం చెప్పేదయ్యా ఆడ మగ మధ్య స్నేహితు ఏంటో ఈ బుర్రకింత వరకు తట్టలేదు అనితమ్మ గారి మగటు కూడా మీ అర్థం అర్థమై ఉండదు ఇలాగా నాన్న నువ్వు కల్పించుకుంటే వారిద్దరి మధ్య గొడవలు ఇంకా ఎక్కువ తప్ప తగ్గవు అయినా ముగ్గురు పిల్లల మధ్య గొడవలు రావటం సహజం వాడంతా అవే సదుకుపోతాయి నువ్వు అనవసరంగా వరి టెన్షన్ పడకు అనిత చాలా మంచి పిల్ల దేవుడు అమ్మాయికి అన్యాయం నిజంగా అనిత జీవితం బాగుపడుతుంటావు తప్పకుండా బాగుపడుతున్నాడు Party time. Hi, Prakash. dude. How are you? Fine. Card is called one o'clock, Yeah, sure. No, no, no. Actually, let's just sit here. Let's have some beer. Let's have fun. let's enjoy. Lena, uh, uh, you remember Arudu? Party time, we were sitting in the car. Romantic? Yeah. Apuru. Maada, mona le thosin Yes, yes. She created any problem? Bullshit. Dhani ka the gatsa kadavi. Dhani ko friendu nalle. వారికి చెప్పుకుని ఏడ్చింది వారేం చేశారు మరి ఏం చేస్తారు దాంతో పాటు వారు కూడా కలిసి ఏడ్చారు ప్రకాష్ నీ పెళ్ళ నాకన్నా అందంగా ఉంటుంది కదా వయ్యూ ఆర్ రన్నింగ్ ఆఫ్ మీ కమ్మాన్ నీకు దానికి పోలిక షిజ్ ఓకే లుకింగ్ చూడడానికి బాగానే ఉంటది కానీ షిజ్ కాబ్లమ్స్ తను షిజ్ కంప్లీట్లీ వెజిటేరియన్ షిజ్ సెంటిమెంటల్ ఫుల్ నేను తన వంకే చూడాలంట నేను తనకే సొంత కావాలంట షీస్ క్రేజీ మ్యాన్ క్యూట్ టాకీ యు నో వాట్ మా వైఫ్ దగ్గర కూడా ఒక ఏజెంట్ ఉన్నాడు చాలా విశ్వాసం కలడు నా వైఫ్ మీద ఒక్క మాట కూడా పడినివాడు ఇప్పుడు కూడా ఇక్కడ జరిగిన విషయాలన్నీ గబగబా వెళ్ళి చెప్పేస్తాడు సీక్రెట్ ఏజెంట్ ఈ కుక్కతో ఏజెంట్ కనిపిస్తాడు కమౌండ్ క్యూట్ డాక్ యు వాంట్ ఎ బిస్కెట్ Ярче.